జూబ్లీ హిల్స్లో అంటే కొంచెం variety something type of colours, different colours అన్నీ.
హ్మ్.
సో ఇక్కడ కొంచెం రెగ్యులర్ ఉంటాయండి అన్నీ, beige colour, cream colour, white colour.
ఈ ఏ Age group వాళ్ళకుందండి ఇది?
సో ఇవి పంచ స్టిచ్చింగ్ చేయించుకోవాలండి.
ఓహ్!
ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ చేయించుకోవాలి. ఇక్కడ కూడా
అంటే మా బాబు ఒక ట్వెల్వ్ ఇయర్స్ అంటే అలా వాళ్ళకుందా?
యా, పిల్లల దానికి కూడా ఉంది.
ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలు.
అంటే ఇప్పుడు ప్రెసెంట్ అయితే స్టాక్ లేదు, పిల్లలకి కూడా ఉంది.
ఆ! స్టాక్ లేదు. స్టాక్ వస్తే ఇవ్వండి.
షూర్, హండ్రెడ్ పర్సెంట్ అండి.
చాలా బాగుంది.
యా, thank you అండి.
సో ప్లెజెంట్గా ఉంది ఇవన్నీ చూస్తుంటే, ఈ కలర్స్ అన్ని చూస్తుంటే. అది పట్టులాగా తీసి పెట్టేస్తారు కదా? ఓకే.
పక్కన పెట్టారు. ఓకే,
ఓకే, చాలా బాగుందండి. అసలు ఒక రోజంతా అయినా సరిపోదు మనం ఈ షాప్ మొత్తం చూసి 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 అసలు అన్నీ కావాలనిపిస్తుంది కళ్ళకి.
సరిపోదు.
కళ్ళకి నిండుగా ఉన్నాయి కలర్స్ కానీ రేట్ కూడా అలాగే ఉంది.
ఉన్నది. ఓకే, ఉంది.
నైస్, చాలా బాగుందండి.
ఈ ప్రైసెస్ అన్నీ కూడా మనకి రీజనబుల్ ప్రైసెస్ అండి, అన్ని డైరెక్ట్ వీవర్స్ ప్రైసెస్. మనకి స్పెషల్గా ఈ ఆఫర్ ఆ ఆఫర్ అని ఏం లేదు.
ఏం లేదు.
సో వారాహి సిల్క్స్లో మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మంచి బెస్ట్ వారాహి ప్రైస్ ఉంటుంది.
ఓకే,
సో అదంతా రీజనబుల్గా ఉంటుంది కాబట్టి మనం స్పెషల్గా సేల్ పెట్టాలి, స్పెషల్గా ఆఫర్ పెట్టాలి అని ఏమీ లేదు.
ఆఫర్ పెట్టాలి ఏం లేదు.
మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మంచి ఆఫర్లోనే నడుస్తూ ఉంటాయి అన్నీ కూడా.
ఓ
సో మనకి స్టాక్ కూడా ఎవ్రీ వీక్ చేంజ్ అవుతూనే ఉంటుందండి. సో ఓల్డ్ స్టాక్ అనేది లేదు అసలు, ఎవ్రీ వీక్ చేంజ్ అవుతుంటుంది. మీరు నెక్స్ట్ వీక్ వచ్చినా ఇవన్నీ కూడా మీకు కనిపించవు, అన్నీ కొత్త కొత్తగా డిఫరెంట్ కలర్స్ అన్నీ చేంజ్ చేస్తూ ఉంటాం.
కొత్త డిఫరెంట్ డిఫరెంట్. ఏమంటారు, నన్ను నెక్స్ట్ మంత్ కూడా రమ్మంటున్నారు.
రండి.
<laughs> ఓకే, ఇప్పుడు తీసుకొని దాన్ని బిల్లేసి తీసుకెళ్తాను. త్వరగా టైం అవుతే రేపు మార్నింగ్ నాకు షూట్ ఉంది.
ఓకే.